Siddipet పట్టణాన్ని హరిత సిద్దిపేటగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని మున్సిపల్ కమిషనర్ ప్రసన్నారాణి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పెద్దమ్మ గుడి వద్ద వనమహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా రోడ్డు పక్కన మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ పట్టణంలో పచ్చదనాన్ని పెంపొందించేందుకు అరవై వేల మొక్కలు నాటేందుకు ప్రణాళిక రూపొందించామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొక్కలు నాటామన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కౌన్సిలర్లకు, ఉద్యోగులకు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి వనమహోత్సవం ప్రోగ్రాము ఈ రోజు ఇమాంబాద్ దగ్గర ఎల్లమ్మ టెంపుల్ దగ్గర మొక్కలను నాటడం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి హరితహారంలో మనకి టార్గెట్ వచ్చేసి అరవై వేల మొక్కలని నాటడానికి సిద్దిపేట మున్సిపాలిటీకి ఒక టార్గెట్ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజు మన మొక్కలను ప్రారంభించడం స్టార్ట్ చేస్తుంది. గౌరవ కౌన్సిలర్స్, ఉద్యోగస్తులు, మెప్మా వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు మిగతా టార్గెట్ కూడా ఈ వన్ మంత్ లోపల కంప్లీట్ చేసేసి సిద్దిపేట పట్టణాన్ని పచ్చగా ఉంచడానికి మా వంతుగా కృషి చేస్తాం.